Hi friends, welcome back friends, welcome to our YouTube channel RAGHUVEER J Creations. ఈరోజు మన వీడియోలో కడియపులంక పూల మార్కెట్ చూద్దాం. ఈ కడియపులంక రాజమండ్రి సమీపంలో నేషనల్ హైవే ఆనుకుని ఒక గ్రామం. ఈ గ్రామం మొత్తం పువ్వులకు సంబంధించిన పువ్వులు, మొక్కలకు సంబంధించినవే దొరుకుతాయి ఎక్కువగా. ఈ గ్రామం యొక్క ప్రత్యేకత, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ పువ్వులని చాలా అధిక మొత్తంలో కొనుగోలు చేసే గ్రామం అండి ఇది. చుట్టుపక్కల గ్రామాల్లో ఏ దైవ కార్యమైనా, దేవుని ఊరేగింపు, దైవ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఎటువంటి శుభకార్యమైనా సరే ఈ కడియపులంక రావాల్సిందే. ప్రత్యేకమైన పువ్వులు, మెడలోని దండలు, పూజకి ఉపయోగపడే అన్ని రకాల పుష్పాలు ఈ కడియపులంక నుండే అధిక మొత్తంలో చుట్టుపక్కల పరిసరాల గ్రామాలు, రాష్ట్రాలు, దేశాలు కూడా వెళ్ళే ఎగుమతి ఇక్కడి నుంచి ఈ కడియపులంక ద్వారా జరుగుతుంది. ఏ శుభకార్యమైనా సరే గుమ్మానికి గజమాల, పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు వస్తే కనుక వాళ్ళ గజమాలలు ఇవన్నీ కూడా ఇక్కడే పురమాయిస్తారండి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా సరే. ప్రత్యేకించి పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు జడ ప్రత్యేక అలంకరణగా ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి జడలు, ఎంతో ఆకర్షణీయమైన జడ ఆర్డర్ మీద తయారు చేస్తారు. మనకు నచ్చిన డిజైన్ ఇక్కడ తయారు చేయడం అనేది జరుగుతుంది ఈ గ్రామంలో. ఏదైనా సరే చుట్టుపక్క వారు తప్పనిసరిగా ఏ శుభకార్యమైనా మొట్టమొదటిగా ఈ శుభకార్యం నిమిత్తం వెళ్ళవలసిన గ్రామం ఏదన్నా ఉంది అంటే కడియపులంక అండి. అక్కడి నుంచే మొదటి కొనుగోలు అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అతి పెద్ద మార్కెట్, ఏషియాలోనే పువ్వులు దొరికే ఎక్కువ పెద్ద ప్రదేశం అయినటువంటి అతి పెద్ద మార్కెట్ మనం చూడబోతున్నాం కడియంలో. కడియపులంక ఇది నేషనల్ హైవే రాజమండ్రికి సమీపంలో, రాజమండ్రి రావులపాలెం హైవే మధ్యలో తగులుతుందండి ఈ గ్రామం. ఇది చాలా ఎక్స్ట్రాడినరీ నిజంగా. ఇక్కడ కొన్ని వేల టన్నులు, లక్షల టన్నులు పూలు ఎగుమతి ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర గ్రామాలకు ఇక్కడ నుంచి ఎగుమతి అనేది జరుగుతూ ఉంటుంది.
దైవకార్యమైన, ఇంట్లో శుభకార్యమైన మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది కాబట్టి ఈ మండపం మండపం డెకరేషన్కి సంబంధించిన రకరకాలైనటువంటి పువ్వులు మనకి ఇక్కడే దొరుకుతాయండి. ఇవి ఎన్ని రకాలో మనం చెప్పలేము, అన్ని రకాల వరకు కూడా ఇక్కడ లభ్యం అవుతాయి. పూల డెకరేషన్ దగ్గర నుంచి, పూల దండల దగ్గర నుంచి ఏదైనా సరే మనం ఈ కడియపులంక గ్రామం వస్తే ఒకసారి అన్నీ కొనుగోలు చేసుకుని మనం ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా తీర్చిదిద్దొచ్చు. ప్రతిరోజు కూడా ఎంతో రద్దీగా ఉండే ప్రదేశం అండి ఈ కడియపులంక గ్రామం. పెద్ద పెద్ద ప్రముఖులు ఇక్కడ కొన్ని వందల వేల ఎకరాల్లో ఈ పంట అనేది, ఈ పూల తోటలు, మొక్కలు, పంట పండిస్తున్నారు ఇక్కడ. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.